Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి 1896 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులకు సంబంధించినటువంటి లేటెస్ట్గా బ్రేకింగ్ అప్డేట్ అనేటివి మనం ఎప్పుడు ఊహించినటువంటిది జరిగింది. ఓకేనా? వాస్తవానికి ఇది ఒక కల్లాగే అండి. ఓకేనా? కానీ ఇది నిజము. దీనికి సంబంధించి ఆ యొక్క మెస్మరైజింగ్ అనేటటువంటి ఆ యొక్క ఒక సర్ప్రైజ్ గుడ్ న్యూస్ అనేటటువంటి ఏంటంటే థర్డ్ లిస్ట్ అనేది కండక్ట్ అయితే చేస్తున్నారు. సైలెంట్గా సైలెంట్గా ఫోన్లు అయితే వస్తున్నాయి. ఓకేనా? మీరు విన్నది నిజమేనండి, ఖచ్చితంగా థర్డ్ లిస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? ఆల్రెడీ మెరిట్ అభ్యర్థులు ఖచ్చితంగా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి కాల్ అయితే వెళ్తుంది. ఆల్రెడీ కొంతమందికి వెళ్ళినట్లు మనకు అందినటువంటి సమాచారం అండి వాళ్ళ ద్వారానే. ఓకేనా? మాకు ఈ విధంగా కాల్ చేసి రమ్మంటున్నారు థర్డ్ లిస్ట్ వెరిఫికేషన్కి సంబంధించి అని చెప్పి తెలియజేసుకుంటున్నారు. కాబట్టి మనం వెబ్సైట్లో చూసుకున్నట్టయితే ఎటువంటి మార్పు అనేది లేదు, కాకపోతే ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా గాయస్? కాబట్టి బీ హోప్. ఓకేనా? ఎవరికైతే 60-70 మార్కులు ఏ విధంగా వచ్చి మాకు రాలేదు సార్, అదేవిధంగా టాప్ 1000లో ఉన్న మా ర్యాంక్ డిస్టిక్ వైజ్గా కూడా అలాగే ఉంది, స్టేట్ వైజ్గా ఇంకా తక్కువలోనే ఉంది మా ర్యాంక్ 500 లోపు. ఓకేనా? 1896 లోపు ఉన్నటువంటి అభ్యర్థులకు మేబీ ఖచ్చితంగా ఈసారి కూడా న్యాయం అయితే జరిగేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నట్లు మనకు అందినటువంటి సమాచారం అండి. కాకపోతే రేపు మనకి ఏదైతే కోర్టు కేసు అయితే ఉందో అది కూడా కంటిన్యూస్, అది మాత్రం యాజువల్లీగా జరుగుతుంది. అయితే ఈ ఆర్డర్స్కి సంబంధించినటువంటి థర్డ్ లిస్ట్కి సంబంధించినటువంటి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో ఆ అభ్యర్థులకు డైరెక్ట్గా కాల్స్ అనేటటువంటి ఆఫీసర్స్ దగ్గర నుంచి అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా కాల్ చేసి మీరు 1896 పోస్టులకు సంబంధించినటువంటి ఏహెచ్ఏ నోటిఫికేషన్స్లో మీరు మీ జాబ్ అనేటటువంటిది సాధించడం జరిగింది, మీ సెలక్షన్ లిస్ట్కి అయితే రాండి. ఓకేనా? మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పలానా దిక్కు రావాల్సి అయితే ఉంటుందని చెప్పి కాల్స్ అయితే రావడం జరుగుతున్నాయి. కాబట్టి అభ్యర్థులు రెడీగా ఉండండి, ఏ క్షణంలోనైనా మీకు ఫోన్స్ అయితే రావచ్చు. కాబట్టి ప్రతిరోజు ఫోన్స్ అనేటటువంటి ప్రతి టైము ఆన్లో అయితే పెట్టుకోండి. ఓకేనా? ఆఫ్ పెట్టుకున్నట్లయితే మీ ఇష్టం, ఇంకా జాబ్ అనేటటువంటి పోయినట్లే. కాబట్టి అభ్యర్థులు ఈ గుడ్ న్యూస్ని ముందు వరకు షేర్ చేయండి, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ మెస్మరైజింగ్ న్యూస్ని పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి. మళ్ళీ చాలామంది అభ్యర్థులకు తెలియదు కాబట్టి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరవేయండి. ఓకే, అంతే, ఇంకేం అవసరం లేదు. Okay guys, thank you so much all of you. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.